Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మనకి మార్చి నెల ఇరవై ఐదవ తేదీన చంద్రగ్రహణం అయితే ఏర్పడబోతుంది. సో ఈ చంద్రగ్రహణం రోజునే మనకి హోలీ పండుగ కూడా ఉందన్నమాట. ఒక సిస్టర్ అడిగారు ఏమనంటే, అక్క చంద్రగ్రహణం అండ్ హోలీ పండుగ రెండు సేమ్ వస్తున్నాయి కదా, ఒకే రోజు వస్తున్నాయి కదా, మరి ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అడిగారు అన్నమాట. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే మనకి చంద్రగ్రహణం అండ్ హోలీ రెండు ఒకే రోజు వస్తున్నాయి కదా అక్క, సో దీనివల్ల గర్భవతులకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అడిగారు అన్నమాట.
వెళ్ళిపోదాం.
సో నిజానికి నేను మామూలుగా ఉన్నవి లేనివి కల్పించి చెప్పడానికి నాకు అస్సలు నచ్చదు. కాకపోతే మామూలుగా చంద్రగ్రహణాల టైంలలో ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, సూర్య చంద్రగ్రహణాల టైంలో బయటికి వెళ్ళొద్దు, కొన్ని నియమాలు పాటించాలి అనేసి. సో నేను నిజానికి నా ప్రెగ్నెన్సీ టైంలో నేను ఇవేం చేయలేదు, నార్మల్గానే ఉన్నాను. బట్ మా బాబు కూడా హెల్తీగానే పుట్టాడు. కాకపోతే ఏంటంటే ఎవరి నమ్మకాన్ని మనము తక్కువ చేయడానికి వీల్లేదన్నమాట. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అనేది చాలా సెన్సిటివ్ విషయం అన్నమాట. సో ఏమైనా జరిగిందనుకోండి, సో నువ్వు ఆ రోజున జాగ్రత్త పడలేదు అందుకే ఇలా జరిగిందని పెద్దవాళ్ళు అంటూ ఉంటారన్నమాట. సో మీరు అందుకే నేను చాలా చాలా చంద్ర సూర్యగ్రహణాలు వచ్చినప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను, సరే ఈ జాగ్రత్తలు పాటించండి అని చెప్తూ ఉంటాను. కానీ నిజానికి నేను దీన్ని ఓకే ఖచ్చితంగా పాటించాలి, హండ్రెడ్ పర్సెంట్ ఇది చేయాలి, ఖచ్చితంగా చేయకపోతే ఇలా జరుగుతుంది అని నేను ఏం చెప్పను అనమాట. ఎక్కువగా నాకు నిజానికి అట్లా చెప్పడానికి కూడా ఇష్టం అనిపించదు. అయితే మన సిస్టర్ అడిగినారు ఏమైనా ప్రాబ్లం అవుతుందా చంద్రగ్రహణం రోజు అని. నిజానికి మనకి ఇయర్లో అసలు సూర్య చంద్రగ్రహణాలు మామూలుగా అయితే ఈ సంవత్సరం మొత్తంలో, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తంలో రెండు చంద్రగ్రహణాలు రెండు సూర్యగ్రహణాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఈ ఇవి ఏవి కూడా ఈ సూర్య చంద్రగ్రహణాలు మన ఇండియాలో అసలు కనిపించవు అనమాట, వేరే వేరే కంట్రీస్లలో కనబడతాయి. సో కనిపించవు అనుకున్నప్పుడు మనకు ఎలాంటి సూతకాలాలు కానీ గర్భవతుల నియమాలు కానీ ఏం పాటించాల్సిన అవసరం లేదు. ఆ చెడు కాలం మన పైన ప్రభావం ఏం చూపదు, ఎందుకంటే మన దగ్గర నార్మల్గానే ఉంటుంది. చంద్రుడు గ్రహణం పట్టే టైం కాదు కాబట్టి నార్మల్గానే ఉంటుంది. సూర్యగ్రహణాలు కూడా అంతే, మన దగ్గర నార్మల్గానే ఉంటుంది. కాబట్టి మీరు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఆ రోజు మీరు ఏదో చేయాలి. సో గ్రహణం అనేది మనకి పది గంటల ఇరవై ఒక నిమిషాల నుంచి మూడు గంటల ఒక నిమిషం వరకు, రెండు నిమిషాల వరకు ఉంది అనుకోండి. సో ఈ టైంలో బయటకు వెళ్ళొద్దాక, మనకి హోలీ సెలబ్రేట్ చేసుకోవద్దాక ఇలా అడుగుతూ ఉంటారు. సో అట్లా ఏం లేదు, మన గ్రహణం మన దగ్గర లేదు అనుకున్నప్పుడు డెఫినెట్లీ మీరు పాటించాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. హ్యాపీగా హోలీ కూడా సెలబ్రేట్ చేసేసుకోండి. కాకపోతే చేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కెమికల్స్కి సంబంధించిన కలర్స్ అయితే మీద జల్లుకోకండి, ఎందుకంటే ఎలర్జీస్ వస్తాయి. అది బేబీ వరకు కూడా మీ మా మీకే మంచిది కాదు స్కిన్కి, అండ్ బేబీకి కూడా అంత మంచిది కాదు. కాబట్టి జాగ్రత్త వహించండి. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఇంకొంతమంది మన సిస్టర్స్ అడుగుతున్నారు, టైమింగ్స్ అడుగుతున్నారు అన్నమాట. అసలు నేను నేను ఆల్రెడీ చెప్తున్నాను కదా, అసలు ఈ గ్రహణం మన దగ్గర లేదు లేదు అనుకున్నప్పుడు టైమింగ్స్ గురించి మనకి ఎందుకు. సో కొంతమంది క్యాలెండర్స్లో అట్లా ఉందాక పంచాంగాలలో ఇలా ఉంది అంటున్నారు అంటున్నారు. సో నేను ఆల్రెడీ చెప్పినాను ఒక వీడియోలో ఏంటంటే మనకి పంచాంగాల ప్రకారంగా అయినా ఏ ప్రకారంగా అయినా ఎగ్జాక్ట్లీ టైమింగ్ ఎవరు చెప్పరు. మనకి కొంచెం ఎక్కువగా ఇన్ఫర్మేషన్, the best information ఏ నుంచి ఏ నుంచి వస్తుంది అంటే మనకి గూగుల్ నుంచే వస్తుంది. సో గూగుల్ నుంచే మనకి కొంతవరకు టైం అనేది కరెక్ట్ టైం ఉంటుంది అన్నమాట. సో అందుకనే మీకు ఒకవేళ డౌట్స్ ఉంటే గూగుల్లో సెర్చ్ చేసేసుకోండి, మీకు ఆ టైమింగ్ అనేది కరెక్ట్ చూపిస్తుంది. అంతేగాని పంచాంగంలో ఉంది, క్యాలెండర్లో ఇంట్లో ఉంది అంటే చాలా చేంజెస్ ఉంటాయి, దానికి దానికి గూగుల్కి చాలా చేంజెస్ వస్తాయి. సో మనకి సైన్స్ ప్రకారంగా ఏ టైంలో గ్రహణం పడుతుందనే వాళ్ళు కొద్దిగా క్యాల్కులేట్ చేయగలుగుతారు కాబట్టి సో మనకి గూగుల్కి సంబంధించిన టైమింగ్ అనేది బెటర్ అన్నమాట. సో ఫ్రెండ్స్ క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.